ఏకో నారాయణ. దత్తేక్ నిరంజన ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. ఏక్ అంటే ఇందులో ఒకటే అని అర్థం. ఏక్ అని హిందీలో, హిందీ భాషలో ఏక్ అంటే ఒకటే అని అర్థం. యావత్తు ప్రపంచమంతా ఒకటే. ఎలాగన్నా భగవంతుడు వేరు వేరు ఉంటే అమెరికాలో పుట్టిన వాళ్ళకు మొగోళ్ళకు ఒక రకం ఉంటుండే, ఇండియాలో పుట్టిన మొగోళ్ళకు ఒక రకంగా ఉంటుండే. ఎక్కడైనా ఎవరికైనా పురుషుడు అన్నాక తప్పకుండా పెదవుల మీద ఎండ్రుకలు ఉంటాయి. పెదవుల మీద ఎండ్రుకలు వస్తాయి, మొగోళ్ళకు వస్తాయి. ఇవి దవడలకు గడ్డం వస్తుంది, గడ్డం వస్తుంది. మరి అది ఎక్కడ ఎక్కడన్నా ఏ రాజ్యంలోనైనా పుట్టు, ఏ రాజ్యంలోనైనా పుట్టు, ఎట్లైనా పుట్టు, పురుషుడు పురుషుల్లాగానే ఉంటాడు, స్త్రీ స్త్రీ లాగానే ఉంటుంది. స్త్రీ స్త్రీ లాగానే ఉంటుంది, పురుషుడు పురుషుడు లాగానే ఉంటాడు. అది ఇది ఒక్కరి సృష్టి కాబట్టి, ఇది ఒక్కరి పాలన కాబట్టి ఒకలాగే ఉంటుంది. సావు అట్లే ఉంటుంది, పుట్టుక అట్లే ఉంటుంది. చీమ కూడా గుండె ఉంటుంది, చీమ కూడా. చీమ ఎంత చిన్నది చెప్పు, ఆ చిన్న దాంట్లో కంప్యూటర్ భగవంతుడు ఎట్లా ఇరికిచ్చిండు? దానికి పేగు, దానికి గుండె, దానికి కిడ్నీలు, దానికి మరి దానికి కళ్ళు, దానికి రెప్పలు, ఇవన్నీ కూడా పరమాత్ముడు అంత చిన్నదాన్ని ఎట్లా తయారు చేసిండు? అది ఎట్లా నడుస్తుంది? అది ఎట్లా ఉరుకుతుంది? ఎట్లా పండుకుంటుంది? ఎట్లా తింటుంది? ఎట్లా రక్షణ చేసుకుంటుంది? ఎట్లా ఇల్లు కట్టుకుంటుంది? ఇవన్నీ కూడా ఒకే పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి ఒకే రకంగా రక్షణ చేసుకుంటున్నాయి. ఇవన్నీ కూడా వేదాలు, వేదాలు, నాలుగు వేదాలు. నాలుగు వేదాలంటే బ్రహ్మ ఏం చేసిండంటే పువ్వుల ముద్దలాగా పుట్టిండు. నారాయణమూర్తి నాభిల ఆ పిలక పుట్టింది, గొట్టం పుట్టింది, అందులో పైన పువ్వు పుట్టింది. ఆ పువ్వులో ముద్దలాగా ఉన్నాడు. బ్రహ్మ ఏమున్నాడంటే కాళ్ళు చేతులు ఏం లేవు, ఫస్ట్న ముద్దలాగా ఉన్నాడు. ఆ ముద్ద అయినాక ఏమైంది, నారాయణమూర్తికి ఒక మేలక పుట్టింది. ఈ బ్రహ్మ ఈ ముద్దకు ఏదో ఒకటి చేయాలని పోయి వేసిండు. నాలుగు వేదాలు అని దాని పేరు పెట్టిండు. నాలుగు వేదాలు. ఒక వేదం నోరు, ఇంకొక వేదం ముక్కు, ఇంకొక వేదం చెవులు, ఇంకొక వేదం కళ్ళు. ఆ ముద్దకు ఇవి నాలుగు వేదాలను నాలుగు ఏర్పాటు చేసిండు. ఇప్పుడు మనం ఏం చేసినా నాలుగు వేదాల వాక్యమే. మరి అక్కడ ఏమంటున్నాడు? వాక్యం అంటున్నాడు, కానీ వేదాలని ఒక పురాణం బుక్కు కాదు, ఏం కాదు. నాలుగు వేదాలని బుక్కు కాదు. ఇంకా కొంతమంది చెప్తూనే ఉన్నారు, నాలుగు వేదాలంటే బుక్కులు కాదు, ఒక పుస్తకం కాదు, ఏది కాదు. పురాణం అంటే ఏమిటంటే 18 పురాణాలు. ఈ 18 పురాణాలు అంటే, పురాణం అంటే పూర్వంది అని అర్థం. పురాణం అంటే పూర్వం. అంటే పూర్వం అంటే ఏంది? తండ్రి కడుపు నుండి తల్లి కడుపులో పడవడమే పూర్వం. అది తండ్రి కడుపులో తయారయ్యి 3 నెలలు తయారవుతుంది. పిండం 3 నెలలు తయారవుతుంది. 3 నెలలు తయారైనాక ఆ పిండము తల్లి కడుపులో ఆ ఇతనం ఎప్పుడైతే విత్తనం పడ్డదో ఆ ఇతనమే మళ్ళీ ఇక్కడ పిండంగా తయారవుతుంది. అది సూక్ష్మపిండము, స్థూల పిండము. తండ్రి కడుపులో తయారయ్యేది సూక్ష్మ పిండం, అది తల్లి కడుపులో తయారయ్యేది స్థూల పిండం. ఇక్కడ కనపడే పిండం, అది కనపడని పిండం. అది కనపడని పిండం 3 నెలలు తయారైంది కనపడని పిండం. ఇది కనపడే పిండం సూక్ష్మ పిండం, స్థూల పిండం. అంటే పురుషుడు సూక్ష్మ స్వరూపుడు, స్త్రీ స్థూల స్వరూపం, స్త్రీ స్థూల స్వరూపం. అంటే ఆకాశము ఎలాగుందో, భూమి ఎలాగుందో, ఆకాశతత్వం పరమాత్ముడు, భూతత్వం శక్తి స్వరూపం అని అర్థం. ఇది ఎప్పుడైతే ఆ జలరూపం వచ్చి తల్లి కడుపులో పడ్డదో, ఆ తల్లి కడుపులో పడ్డప్పుడు చిన్నగా రేణికాయట్టు బుగ్గ తయారవుతుంది. మళ్ళీ ఆవుసు కూడా తల్లి తండ్రిది ఆ పిండానికి ఆవుసు పోసిండు అంటే ఏంటంటే, వీళ్ళ ఊపిరి, తల్లి తండ్రి ఊపిరి ఆ ఏదైతే బుడగం ఉంటుందో ఆ బుడగల దొరబడుతుంది. చిన్న రేణుకాయంత బుడగ, రక్తము ఇంద్రియం రెండు జమై బుడగ అవుతుంది. ఆ బుడగలో ఈ ఊపిరి, ఇద్దరు ఊపిరి అలా చేరుకుంటుంది. అది ఎప్పుడైతే కరెక్ట్గా దేనికంత బిర్రుగా ఎప్పుడైతే ఆ లోపల గాలి ఉంటుందో అది 100 సంవత్సరాల అవసరం. అందులో కొంచెము 25 పాయింట్ తక్కువ ఉంటే అది 75 ఏళ్ళు సావసు. లేకపోతే అందులో సగం భాగం ఉంటే, లూజ్గా ఉంటే 50 ఏళ్ళ అవసరం. లేకపోతే అందులో ఇంకా పావంతే ఉంటే ఏదైనా నీటి బుడగలో పావు వంతు ఉంటే అది 20 ఏళ్ళ అవసరం. అందులో 10% ఉంటే, వందల 10% ఉంటే అది పుట్టిన 10 ఏళ్ళకి చచ్చిపోతాడు. అంతకుండా ఇంకా ఆ 5% ఉంటే 5 ఏళ్ళు బతాడు. అక్కడ కూడా 3% 4% ఉంటే 4 ఏళ్ళు బతాడు పుట్టి. అది లేకుండా 1% ఉన్నదనుకో పుడతానే చచ్చిపోతాడు. ఎందుకంటే హౌస్ ఎవరు పోసింది కాదు, ఆ తల్లిదండ్రి ఊపిరి, ముక్కులో వచ్చిన ఊపిరి గాలే ఆ బుడగల జోరుకొని అది ఆవుస్ ప్రమాణం అవుతుంది. అది వాని అదృష్టపూర్వకం, ఆ జీవి చేసిన ఫలప్రాప్తం. అది ఎట్లా వాడు ఏం చేసిండో ఏం కథనో ఆ యొక్క చేర్తు చేర్తు పూర్తిగా చేరలేదో, చేర్తు చేర్తు సగం చేరిందో, చేర్తు చేర్తు సగం ఎట్లా అయిపోతుంది. అది అవసరం లేని మరి ఎవడు బతకలేడని అంటారు. అంటే అందులో బుడగలో గాలి లేనిది ఎవడు బతకడు. అది మనకు 100 సంవత్సరాలు సరిపోతుంది. ఆ నీటి బుడగలో రేణుకాయంత నీటి బుడగలో బిర్రుగా ఉంటే 100 సంవత్సరాలు 120 సంవత్సరాలు బతాడు. అది లేకపోతే బతకలేడు. ఇక ఈ రకంగానే ఉంటుంది. అది పుడతాడు. పుట్టినాక అది ఒక బుడగకు మొదలు బుగ్గలాగానే ఉంటుంది, ముద్దలాగా ఉంటుంది. ఆ ముద్దనే తలకాయ అవుతుంది. ఆ తలకాయకే కింది భాగంలో చిన్నది ఒక నాడి లెక్క దిగుతుంది. దానికే కాళ్ళు చేతులు కడుపులు అవుతాయి. అయినాక దానికి తలకాయకే ముక్కు, చెవులు, కళ్ళు, నోరు ఏర్పడతాయి. ఇవి నిజమైన వేదాలంటే పూర్వంలో మన సిద్ధాంతులు, పూర్వీకులు ఆగమ సంచిత్రములు చెప్పిన కథలు ఇవి. ఆగమ సంచిత్రములు ఇది ఒక వేదం, ఇది ఒక వేదం, ఇది ఒక వేదం అన్నట్టు 4 వేదాలు. 4 వేదాలేని నోరు ఒక వేదం. నోరు ఒక వేదం అంటే ఆ నోరు ఏం మాటలాడుతుంది, పాటలు పాడుతుంది, అన్నీ చదువుతుంది, ఏమైనా చేస్తుంది, శ్లోకాలు చదువుతుంది, మంత్రం చదువుతుంది, భాష నేర్స్తుంది, అంత నేర్స్తుంది, చదువు నేర్స్తుంది, శాస్త్రం నేర్స్తుంది. నోరు. ఈ నోరుకు సామవేదం అని పేరు పెట్టాడు. దీన్ని సామవేదం, పాటలు పాడుతుంది, ఆటలు పాడుతుంది, అన్నీ చేస్తుంది. ఇది సామవేదం అని దానికి పేరు పెట్టిండు. ఋగ్వేదం. ఋగ్వేదం అంటే ఏంటి?
లోపట అంతరాళం లోపట కూడా నీ శరీరంకి ఏమైంది చెప్తుంది చూడు, నీకు బాధ చెప్తుంది. పలానా దగ్గర నాకు బాధ ఉంది, నా శరీరంలో, నా కండరాలలో, నా కాలుకో, నా ఏలుకో, నా కంట్లనో, నా మెదళ్ళనో, లేకపోతే నా గొంతులనో, లేకపోతే నా గుండెలనో, లేకపోతే నా కిడ్నీలనో నాకు నొప్పి వస్తుంది అని డాక్టర్కు చెప్తారు. నీకు ఎక్కడ వస్తుంది నొప్పి అని అడిగితే పలానా దగ్గర వస్తుంది అంటే అదే ఋగ్వేదం. అదే ఋగ్వేదం ప్రజ్ఞాన బ్రహ్మం. ఆ నొప్పి ఋగ్వేదం. పలానా దగ్గర నేను నొప్పి చేస్తున్నా అని ఆ దాన్ని పలానా దగ్గర నొప్పి ఎంత ఉంది, నీకు నొప్పి ఎంత ఉంది, నీకు ఎంత బాధ ఉంది అని నీవు తెలుసుకునేదే నాకెంత బాధ ఉంది, పలానా చోట ఉంది అనేది ప్రజ్ఞాన బ్రహ్మం. ఋగ్వేదం ప్రజ్ఞాన బ్రహ్మం, అది ఋగ్వేదం. దాన్ని ఋగ్వేదం ప్రజ్ఞాన బ్రహ్మం అంటారు. అదే ప్రజ్ఞాన బ్రహ్మం ఋగ్వేదం. ఈ ఋగ్వేదం అంటే ఋక్కు అంటే తెలుసుకునేది అనమాట. తెలుసుకునేది నీకు బాధ ఎంత ఉంది, ఆకలి చెప్పేది కూడా అదే ఋగ్వేదం. దప్పిక చెప్పేది ఋగ్వేదమే. ఇంకా కడుపులో మంటలేస్తుంది అనేది ఋగ్వేదమే. నాకు ఈ ఒంటెలు బరబరి వస్తలేదని చెప్పేది ఋగ్వేదమే. దొడ్డికి బరబరి వస్తలేదని ఋగ్వేదమే. నాకు ఈపు నన్ను వస్తుంది అని చెప్పేది కూడా ఋగ్వేదం. దాన్ని ఋగ్వేదం అని ఫస్ట్ ఋగ్వేదం. ఫస్ట్ ఋగ్వేదం ప్రజ్ఞాన బ్రహ్మం. దాన్ని అంతా పరిశోధించి, శరీరంలో పరిశోధించి నాకు ఇట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది, అట్లా ఉంది, ఇట్లా ఉంది, లోపల బయట ఇట్లా ఉంది, అట్లా ఉంది అని చెప్పేదంతా కూడా ఋగ్వేదమే. ఆ తెలిపేదంతా కూడా ప్రజ్ఞాన బ్రహ్మమే. ఏదైనా కానీ తెలిపేదాన్ని బ్రహ్మం అంటారు. ఏమంటారంటే తెలిపేదాన్ని బ్రహ్మం. నువ్వేం తెలుపుతున్నావో అది బ్రహ్మం. దానికి ఏమంటే ప్రజ్ఞాన బ్రహ్మం అని ఋగ్వేదం ప్రజ్ఞాన బ్రహ్మం. అది అయిపోయింది. హాం బ్రహ్మస్మి దాని అయినాక రెండోది హాం బ్రహ్మస్మి యజుర్వేదం. యజుర్వేదం హాం బ్రహ్మస్మి యజుర్వేదం అంటే ఏమిటంటే ఈ శరీరానికి ఎటువంటి రోగాలు వస్తాయి, ఆ ఏ రోగానికి ఏ మందు పెట్టాలి, ఏ సెట్టు పెట్టాలి, ఏ పథ్యం చేయాలి, ఈ ఆరోగ్యము ఎలా కాపాడుకోవాలి, మొత్తం ఆరోగ్య సూత్రం అంతా యజుర్వేదం. ప్రతి ఒక్కదానికి ఆరోగ్య సూత్రం. మన ఎద్దులకు మందులు పెడతాం, గొర్రెలకు మందులు పెడతాం, ఇంకా ఏమేమో మన చేతులు ఉన్న వస్తువులకు అన్నీ కూడా జీవులకంతా కూడా మందులు పెడతాం.
యజుర్వేదం మందులకు సంబంధించిందంతా కూడా యజుర్వేదమే. కంట్లో నొప్పి వచ్చింది, దానికి ఏం మందు పెట్టాలి? కడుపులో నొప్పి వచ్చింది, దానికి ఏం మందు పెట్టాలి? కాలు ఇరిగింది, ఎట్లా కట్టు కట్టాలి? ఇవన్నీ కూడా దీనికి యజుర్వేదం, అహం బ్రహ్మాస్మి యజుర్వేదం. అంటే నేనే బాగా చేసిన. ఎవరైనా ఏమంటున్నంటే నేను మందు ఇచ్చిన బాగా చేసిన అంటాడు. డాక్టర్ ఏమంటాడు? నేనే వైద్యం చేసి బాగా చేసిన అంటాడు. అదే అహం బ్రహ్మాస్మి అంటే నేనే అంటున్నది, నేనే అంటున్నది కదా అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మం అంటే నేను అన్నీ నేనే చేసిన అహం బ్రహ్మం. ఆ ఇల్లు నేనే కట్టినా, నేనే కట్టించిన, నేనే కట్టినా, ఇదంతా నేనే చేసిన, ఈ పొలం నేనే చేసిన, ఈ పంట నేనే పండించిన, ఇవన్నీ అహం బ్రహ్మాస్మి అని నేను చేసిన అనేదంతా కూడా అహం బ్రహ్మాస్మి. యజుర్వేదం అహం బ్రహ్మాస్మి. సామవేదం, వేదంలో సామవేదం. సామవేదం అంటే పాటలు, ఆటలు, ఇంకా ఏమేమో నేర్చుకున్నామంటే సామవేదం. సంతోష ప్రసిద్ధి అనమాట. సంతోషము, చెవులతో నేను సంతోషపడడం, కంటితో చూసి సంతోషపడడం, అన్నం తిని సంతోషపడడం, ఆటలాడి సంతోషపడడం, ఇంకా పుస్తకాలు చదివి సంతోషపడడం, లేకుంటే నౌకరు చేసి సంతోషపడడం, ఇంకా ఏమేమో చేసి సంతోషపడడం, ఒక బట్ట కట్టి సంతోషపడడం, ఒక సుఖపడి సంతోషపడడం, ఒక నిద్రపోయి సంతోషపడడం. ఈ సంతోషం అంతా కూడా సామవేదమే. సంతోషం అనే వస్తువు అంతా సామవేదమే. ఈ సామవేదానికి తత్వమసి. తత్వమసి అంటే మనసు అనేది ఈ శాంతి పరిచి భగవంతుని దగ్గరికి తీసుకుపోతుంది అన్నమాట. ఇది ఎక్కడ తీసుకుపోతుంది? భగవంతుని దగ్గర తీసుకుపోయి తత్వమసి అంటే తత్వం భగవంతుని దగ్గరికి తీసుకుపోతుంది. ఇది సామవేదం. సామవేదమైనాక ఇంకొకటి ఏంటంటే అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మం, అహం బ్రహ్మాస్మి అయమాత్మ, అది కూడా బ్రహ్మమే అంటారు. ఏదైనా తెలుసుకునే దానికి అంతా బ్రహ్మమే. నువ్వేమైనా తెలుసుకో బ్రహ్మము అని. బ్రహ్మం అంటే ఏంది? తెలుసుకునేది బ్రహ్మము. యజ్ఞం బ్రహ్మము. కృష్ణ పరమాత్మ చెప్తాడు, పని చేసేవాడు బ్రహ్మమే, మరి అన్నం వండువాడు కూడా బ్రహ్మమే, అన్నం తినువాడు బ్రహ్మమే, అన్నం తయారు చేసేవాడు బ్రహ్మమే, పంట తయారు చేసేవాడు బ్రహ్మమే. కృష్ణ పరమాత్మ చెప్తాడు, అంతా బ్రహ్మానికి సంబంధించి. ఎవరికైనా చెప్పువాడు బ్రహ్మమే, ఎవడు వినువాడు కూడా బ్రహ్మమే అని. బ్రహ్మం అంటే అది బ్రహ్మమయం. ఆ బ్రహ్మం అయితే అహం బ్రహ్మాస్మి హాం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మం అంటే, హాం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మంని అని అంటే, హాం బ్రహ్మస్మి అంటే అధర్వణ వేదము. అధర్వణ వేదము అయమాత్మ బ్రహ్మం. అధర్వణం అంటే ఏంది? ధర్మం తప్పి నడవకని చెప్పేదంతా కూడా అధర్వణ వేదమే. ధర్మం ఏదైనా ధర్మం తప్పి నడవద్దు, అధర్మానికి పోవద్దు, అధర్మమైన పని ఏదీ చేయొద్దు. అది నీకు ముప్పు వస్తుంది, కష్టాలు వస్తాయి, జన్మకి ఏతు వస్తుంది, జన్మ చక్రం అవుతుంది, జన్మకు బాధ వస్తుంది, అనేకమైన చక్రాలు తిరగాలి, అనేకమైన లోకాలు తిరగాలి. అంతా కూడా హం బ్రహ్మస్మి అధర్వణ వేదం అని. అధర్వణం అంటే ధర్మం తప్పి నడవకొని చెప్పేదంతా కూడా అధర్వణ వేదమే. నాలుగు వేదాలు. ఈ వేదాలు అంటే ఈ రకంగానే ఉన్నాయి వేదాలు. నిన్ను రక్షించుకునేటానికి వేదం, ఆ పలికే వేదం. వేద వాక్యం అంటారు. బ్రహ్మను ఏమంటారు మహాత్ములందరూ? ఏమంటే వేదవాక్యం అని. వేదవాక్యం అంటే పలికే వేదవాక్యం, ఆ పలికే వేదం, ఆ పళ్ళు లోపలికి వచ్చే పలికే వేదం, దాన్ని వేదవాక్యం. అధర్వణ వేదం. అధర్వణ వేదం అంటే ధర్మాన్ని తప్పి నడుచుకోకుండా బోధించేదంతా కూడా అధర్వణ వేదమే. ఎక్కడైనా ఏదైనా కానీ ఏదైనా ధర్మం తప్పిపోతే నీకు కష్టాలు వస్తాయి, ధర్మం తప్పిపోతే నీకు అనేకమైన నరకం వస్తుంది, ధర్మం తప్పిపోతే నీ జీవితం పాడైపోతుంది అని చెప్పేదంతా కూడా అధర్వణ వేదమే. అయమాత్మ బ్రహ్మం అంటే మమాత్మ పరమాత్మను మన లోపడున్న దేవుడు మనం రక్షిస్తుంటాడు, చేస్తున్నాడు, చెప్తున్నాడు. ఈ నాలుగు వేదాలు కూడా మనతోనే ఉన్నాయి, మనల్ని రక్షిస్తున్నాయి. ఋగ్వు అనగానే ఋగ్వేదం, సీమ ఏడగరిచిందని చెప్పేదే ఋగ్వేదం, పాము ఏడగరిచిందని చూపించేదే ఋగ్వేదం. నీ గుండెలో, ఆ గుండెలో కూడా ఏ భాగం నీకు నొప్పి అనిపిస్తుంది అని డాక్టర్ అడుగుతాడు. నీకు గుండెలు నొస్తుందా? అవును గుండెలు నొస్తుంది. గుండెలు ఏ భాగము అని అడుగుతాడు. మళ్ళీ ఏదంటాడు? గుండెలు ఏ భాగం నొస్తుంది నీకు అంటే పై భాగమా, కింది భాగమా, మరి మధ్యననా అని అడుగుతుంటాడు డాక్టరు. అంటే నాకు గుండెల మధ్యన నొస్తుంది అని చెప్తాడు. అదే ఋగ్వేదం. ప్రజ్ఞాన బ్రహ్మం అంటే అదే, దాని ఋగ్వేదం. ఈ నాలుగు వేదాలు కూడా మనల్ని రక్షించటానికి, మనల్ని తెలుసుకునేటానికి, మనం బతికటానికి నాలుగు వేదాలు వాక్యాలు. వేద వాక్యాలంటే ఇవన్నీ కూడా మందులు తయారు చేసి మందులు రోగాలు బాగా చేసేది కూడా వేదమే.
మన బాధ ఎక్కడికి వస్తుంది, ఏమవుతుంది, ఆకలి అవుతుంది, దప్పిక అవుతుంది, నిద్ర వస్తుంది, మంచిగా ఉంది, ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం లేదని చెప్పేదంతా కూడా ఋగ్వేదమే. ఆరోగ్యం ఉందా లేదని ఋగ్వేదం అదే చెప్పాలి. ఏదేది చెప్పు, ఏదేది ఏం చెప్తావు చెప్పు. నీ లోపల బయట అంతా చెప్పేదంతా ఋగ్వేదమే. పోనీ లోపల చెప్తా బయట పలాంది అది, పలాంది ఇది, పలాంది అది, అది బంగారు, అది ఎండి, ఇది మన్ను, ఇది మనిషి, అది గొర్రె, ఇది మేక, ఇది తోక, ఇది తోక, ఇది అది కాలు, ఇది చెయ్యి, ఇదంతా చెప్పేది ఋగ్వేదమే. యావత్ ప్రపంచమంతా కూడా గుర్తుపట్టేది ఋగ్వేదమే. పంచభూతాలను గుర్తుపట్టేది ఋగ్వేదమే. ప్రపంచమైన మాంసము, ఎముకలు, నరాలు, మాంసం, రక్తము, తోలు, నరాలు, తోలు, ఎండ్రుకలు, ఇవన్నీ గుర్తుపట్టి పలాని పలాని అంటూ గుర్తుపట్టేటప్పుడు ఋగ్వేదం. ఋగ్వేదం దానికి యజమాని ఎవరు? ప్రజ్ఞాన బ్రహ్మం. ఆయన కూడా బ్రహ్మమే. ఆయన ప్రజ్ఞాన బ్రహ్మం, ఆయన అయమాత్మ బ్రహ్మం, నాహం బ్రహ్మస్మి, ఆ తత్వమసి, ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపమే. అంటే తెలుసుకునేది జ్ఞానాన్ని బ్రహ్మం అంటారు. జ్ఞానమే బ్రహ్మం. నాలుగు రకాలుగా తెలుసుకునేది కూడా బ్రహ్మమే అని అర్థం. అంత అయిపోయినాక ఒక్కటి మాత్రము ప్రణవేదం. ప్రణవేదం అంటే ఇది ఈ ప్రకృతికి సంబంధించింది కాదు. ఈ ప్రకృతి నుండి ఎన్నో జన్మాలలో ప్రకృతిలో ఉండి, ప్రకృతిలో కష్టపడి, ప్రకృతిలో పుట్టి, ప్రకృతిలో పెరిగి, ఎన్నో లోకాలు తిరిగి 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 ఏసారినటువంటి జీవి ప్రణవేదం అంటే గురువు దగ్గర చేరుకున్నమే ప్రణవేదం. గురువు ఎవరు? గురువు పరబ్రహ్మం. ప్రణవ వేదం పరబ్రహ్మం అంటే ప్రణవ వేదం తెలిపేవాడు ఎవరంటే గురువు. ఏం చెప్తాడు? నీవు ఇలాగా ప్రకృతిలో పడ్డావు, ప్రకృతి నుండి వేరైపో, ఫిల్టర్ చేసుకో, ఫిల్టర్ చేసుకొని ఈ ప్రకృతిలో పుట్టకుండా పరమాత్మను చేరుకో అని చెప్పేదంతా కూడా ప్రణవవేదమే. ఆ ప్రణవేదం ఆ ఎవరు గురువు ఎవరంటే పరబ్రహ్మం అని. ప్రణవవేదం పరబ్రహ్మము అని. అది ఎప్పుడైతే ఏ ధ్వని అయితే ముక్కులో వస్తుందో, నాభి నుంచి ఏ ధ్వని అయితే ముక్కులో వస్తుందో అది ప్రణవవేదం అవుతుంది. ఆ ప్రణవ వేదాన్ని ఎవరైనా కానీ ఈ నాలుగు వేదాలు ప్రకృతికి తీసుకుపోతాయి. కానీ ప్రణవ వేదము ఇందులోకి వెళ్ళి ఫిల్టర్ చేసుకొని ఇది పూర్తిగా పక్కకు తీసేసి జల్లెడ పట్టిన పట్టి స్వచ్ఛమైన పరమాత్మ దగ్గరికి తీసుకుపోతుంది ప్రణవ వేదం. తెలిపేవాడే పరబ్రహ్మ స్వరూపం అండి. ఈ పరబ్రహ్మ స్వరూపం దానికి బ్రహ్మం ఎవరంటే పరబ్రహ్మం. ప్రణవ వేదానికి బ్రహ్మం ఎవరంటే ప్రణవ వేదానికి బ్రహ్మం ఎవరు?
పరబ్రహ్మం, అది పరబ్రహ్మం, దానికి పరబ్రహ్మ, అది అధికారుడు పరబ్రహ్మం. ఋగ్వేదానికి యజమాని ఎవరు? ఋగ్వేదంకి యజమాని ఎవరంటే ప్రజ్ఞాన బ్రహ్మ, అది కూడా బ్రహ్మమే, ప్రజ్ఞాన బ్రహ్మము. యజుర్వేదానికి అంటే మందులు తయారు చేసేవానికి, మందులు రోగాలు బాగా చేసేవానికి, అంటే ఆరోగ్యం కోసం, అది ఆరోగ్య సూత్రం. అహం బ్రహ్మాస్మి, నేను బాగా చేసిన, డాక్టర్ అంటాడు నేనే బాగా చేసిన, సూదులు వేసి నేను మందులు ఇచ్చి బాగా చేసినప్పుడు అహం బ్రహ్మాస్మి అనేది ఆడు కూడా బ్రహ్మమే. నలుగురు బ్రహ్మలు. నలుగురు కన్నా ప్రణవవేదం చాలా గొప్పది, ఆ మంత్రం చాలా గొప్పది. ప్రాణం పోయినాక అయిపోయి పీనుగు ఒకటే మిగులుతుంది. ప్రణవవేదం అంటే ఆ వేదం పోయిందనుకో, ఆ వేదం పోతే ఇక్కడ మిగిలేది ఏదంటే అంటే పనికిరాని శరీరం మిగులుతుంది. ఆ వేదం పోయింది అంటే ప్రాణవేదం, ప్రణవన్న ప్రాణమన్న ఒకటే, ప్రాణగాలి అన్న ఒకటే, ప్రణవ వేదం అన్నది అదే ప్రాణగాలినే ప్రణవవేదం. దాని సూత్రం తెలుసుకుని గురువు దగ్గర దాని సూత్రం తెలుసుకొని ఏదైతే మనము దాన్ని పట్టుకొని భగవంతుని కూడా తెలుసుకొని దాని ద్వారా మనము పరమాత్మను చేరుకునే మార్గం అదే ఉంది. దాని ద్వారా మనము జీవిడిస్తే పరమాత్మను చేరుకుంటాం. అదేం లేదు, పరబ్రహ్మ స్వరూపం. అదే పరబ్రహ్మ స్వరూపం. సద్గురు మహారాజ్కి జై.